Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ బీహెచ్ఈఎల్ రామచంద్రపురం పటాన్చెరు వరకు రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం నిర్వహించారు. పటాన్చెరు నియోజకవర్గం క్రిస్టియన్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో పటాన్చెరు మైత్రి గ్రౌండ్స్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ కేఏ పాల్ పాల్గొన్నారు. రామచంద్రపురంలో రన్ ఫర్ జీసస్ ర్యాలీలో కేఏ పాల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కేఏ పాల్ మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో నిర్ధారణలో శాంతి దూతగా పనిచేశారన్నారు. అన్ని కులాలను మతాలను గౌరవిస్తామన్నారు. ప్రవీణ్ పగడాలను తాగుబోతుగా ఈ ప్రకటించడం చాలా ఘోరమని అన్నారు. తనను హత్య చేసి యాక్సిడెంట్ గా చిత్రీకరించారన్నారు పాల్. ప్రజలందరూ నన్ను ప్రధానిగా కోరుకుంటున్నారు. తనకు పద్దెనిమిది పార్టీల సహకారం తనకు ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అర్థమైందా? మనం ప్రార్థన ద్వారా మనకి బలం ఏంటి? ప్రార్థన. తర్వాత మన బలం కోర్టుల్లో చూపించుకుంటాం. మన బలం మూడు వందల కోట్లు రెండు వందల దేశాల్లో చూపిస్తున్నాం. ఈరోజు అమెరికన్ ప్రెసిడెంట్ మొదలుకొని నా మిత్రులందరూ, ప్రపంచ ప్రెసిడెంట్స్ అందరూ ఈ ప్రవీణ్ పగడాల మృత్యుని ఎందుకు ఖండిస్తున్నారు? అవన్నీ మాట్లాడాలంటే టైం పడుతుంది. మీరందరూ ఆ విషయాలన్నీ నా వింటున్నారు, చూస్తున్నారు. ప్రార్థన. Heavenly gracious Father,
పరలోకమందున్న మా తండ్రి,
heavenly gracious Father,
పరలోకమందున్న మా తండ్రి,
thank you for sending your son Jesus Christ.
నీకు వందనాలయ్యా. నీ ప్రియాతి ప్రియమైన కుమారుని మా మా వద్దకు పంపించినందుకు నీకు వందనాలు.
Jesus, thank you for coming to this world twenty, twenty-five years ago.
యేసు క్రీస్తు నీకు వందనాలు. మా భూమి మీదకి మా అందరి తరఫున మా గురించి వచ్చిన యేసు క్రీస్తు నీకు వందనాలయ్యా.
Thank you for dying for our sins.
మా గురించి, మా పాపాల గురించి మరణించినందుకు నీకు వందనాలయ్యా. వేల వేల కృతజ్ఞతలయ్యా.
Lord, the whole world is celebrating Good Friday and Easter this weekend.
ప్రపంచం యావత్తు ఈ శుభ శుక్రవారం దినము నిన్నట మొత్తం నిన్న ప్రపంచం యావత్తు నిన్న సెలబ్రేట్ చేసుకుంది.
Lord, as you promised, you rose again from the grave.
మరణము తర్వాత మూడవ దినమున మీరు పునరుత్థానుడై ఈస్టర్ బాబి ఈస్టర్ రోజు మీరు పునరుత్థానుడైనందుకు వందనాలు తండ్రి.
Satan couldn't hold you.
Satan సాతాను కూడా మిమ్మల్ని బంధించలేకపోయింది.
Earth couldn't hold you.
ఈ భూమి ఏది మిమ్మల్ని బంధించలేకపోయింది.
Powers of the darkness could not stop you from being rose again.
ఈ అంధకార బంధ
మూడు రోజులుండి తిరిగి వచ్చేసాను సమిట్. అక్కడ సమిట్కి వెళ్ళి మూడే మూడు రోజులుండి అప్పుడే వీళ్ళు రిలీజ్ చేసేసారు. సో ఏది ఏమైనప్పటికీ బాడీ ఆఫ్ క్రైస్ట్, మన మన బాడీ ఆఫ్ క్రైస్ట్లో తర్వాత అందరూ వద్దరు నాతో ఫోటో తీసుకుందరు దైవజనులు.
హల్లెలూయా.
Jesus Christ is the same. అరే మీడియా, నాలుగు పదిహేడు లక్షల మీటింగ్ వాషింగ్టన్ డీసీలో చూశారు కదా. ఆయన స్టేజ్ అని ఎక్కారా? ఈ పాస్టర్లు స్టేజ్ అని ఎక్కారు, ఎక్కారా? ఆ టెంట్ లో రెండు వందల కుర్చీలు వేసారు. రెండు వందల కుర్చీలో టెంట్ లో కూర్చున్నాడు అమెరికన్ ప్రెసిడెంట్. అప్పుడు రెండు నిమిషాలు ఛాన్స్ అడిగాడు మాట్లాడడానికి. ఛాన్స్ ఇచ్చామా? రెండు నిమిషాలు ఇవ్వలా. నేను స్టేజ్ ఎక్కిన తర్వాత ఎవరు ఎక్కరు. నేను అది బాగా చంద్రబాబు నాయుడు, కేసీఆర్కి తెలుసు. కానీ కొన్ని వందల, కనీసం ఒక వంద కోట్ల మందికి రీచ్ అవ్వాలి. ఈరోజు సోషల్ మీడియా ద్వారా మన దేశంలో ఏం జరుగుతుంది, శాంతి ఎలా అవసరం, శాంతి కొరకు మూడు వందల కోట్ల క్రైస్తవులు, రెండు వందల కోట్ల ముస్లిమ్స్, వంద కోట్ల హైందవులు ఎలా కలిసి పనిచేయాలి అన్న దాని మీద నేను ఇంగ్లీష్లో ఒక